ETV Andhra Pradesh ఈనాడు ఆధ్వర్యంలో కడప జిల్లాలో వనభారతి జనహారతి కార్యక్రమం ఉత్సాహంగా సాగుతోంది. పుడమిని పచ్చదనంతో నింపేందుకు చిన్నారులు, పెద్దలు అడుగులు వేస్తున్నారు. మైదుకూరులో ఆదిత్య యోగా కేంద్రం అభ్యాసకులు కృష్ణదేవరాయల కళాక్షేత్రం ఉద్యానవనంలో మొక్కలు నాటారు. యోగా కేంద్రం నిర్వాహకులు, పురపాలిక చైర్మన్తో పాటు మహిళలు, చిన్నారులు ఉత్సాహంగా పాల్గొని మొక్కలు నాటారు.
గాలిల జోల పాడినవు. ఆకలేస్తే అమ్మై వచ్చి కడుపు నింపె పండైనావు. నిద్దరొస్తే ఊయలగయ్యి గాలిల జోల పాడినవు. ఎండొచ్చిన వానొచ్చిన గుండెలోన దాచుకున్నవు. ఎండొచ్చిన వానొచ్చిన గుండెలోన దాచుకున్నవు. నీ గుణముల గోరంతైనా మనుషులకు లేదోయమ్మ. చెట్టమ్మా చెట్టమ్మ.